మాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర వెంటనే రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని మాతో ఓటు వేయించుకున్నారు ఇప్పుడు రుణమాఫీ చేయకుండా అందరికీ చేశామని ప్రచారం చేయకండి పెన్షన్ పంట బోనస్ కూడా రాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధరన మీరు రెండు లక్షల రుణమాఫీ బ్యాంకుకు విచారించండి అరే బాబు ఈ రెండు లక్షలు ఈ పైసలు పైగా పైసలు మీరు రాకుండా నేను ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇక రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి కనుమ పైసలు మేము కట్టుకుంటాం మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఇక్కడికి ఎందుకు వచ్చినాం అంటే నేను నాకు రెండు లక్షలు మార్పి చేస్తాను నాకు ఏది తెలియక ప్రగతి ప్రభుత్వం అనేది నాకు జరగదు గాంధీ భవన్ అంటే ఎక్కడ ఆలోచన తోటి భవన్ కాడికి వచ్చిన స్పష్టంగా నాకు రెండు లక్షల రుణమాఫీ నేనే కాదు పేద ప్రజలు చాలా మంది ఉన్నారు నాకు పేరు తోట యాదగిరి సాధికారండలం తుమ్ముతూసిన ఈ రోజు నాకున్న జిల్లా నేను ఒక రైతును నేను బోనస్ స్పష్టంగా యాభై ఐదు క్వింటాల్ ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలేదు సరే సన్నోట్ల కన్నావు భోజనం భోజనం చేసినావు సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే ఆ బోనస్ కూడా రాలే ఇది ఋణమాఫీ కాలే ఇది పింఛనీ లేదు మా బా పరిస్థితి అంటే ఆరోగ్యాలు ముంచడా మేము మా దేవుడు తయారు చేసుకుంటున్నాం మా మా అబ్బాయికి కనీసం కారణం వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు ఎవరు కట్టలేని అంటున్నావు కదా అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం మాకు ముగ్గురు పిల్లలు అమ్మాయి కాబట్టి ఇది చేసి నాకు రెండు లక్షల గుణమాపు చేస్తే చాలా సంతోషమైన విషయం నేను వాళ్ళు వచ్చిన దాకా నేను లేవను స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి అంత దాకా నేను ఒకట రమ్మను నేను ఏమైనా అబద్ధం ఆడితే తీసుకుపోతే దొరకను దేనికైనా సిద్ధమే నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు ఇలా మాట్లాడచ్చు నేను తప్పుదోవల మాట్లాడలే రుణమాఫీ ఇవ్వండి ఇప్పుడు బోనస్ అనే ఆలోచన మీకు అందరికీ తెలుసు మీకు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు దాదా మార్కెట్ కొట్టన్నారు మార్కెట్కి వచ్చినాము ఆ బోనస్ ఇవ్వ రైతురి రుణమాఫీ చేయ రైతురి ఆ నాకు పిచ్చినీ లేదు ఇటువంటి ఒక ఆలోచనతో మాకు మీ దేశ సాయం చేస్తే చాలా సంతోషం